మాట్లాడాలి. Hi.
I.
Hello friends.
Ibet.
Hello friends.
Alabet.
అంతా బాగున్నారా?
Tabanara.
అంతా బాగున్నారా?
Atabanara.
నేను తాత
Ninsata.
తోటలో ఉన్నాము.
Totonamu.
మీరంతా బాగుండాలి.
Banane.
మీకందరికీ గుడ్ మార్నింగ్ చెప్తున్నా.
Gumapula.
మీరందరికీ
మేము
గుడ్ మార్నింగ్ చెప్తున్నాను. అద్దాలు పెట్టుకో, పెట్టుకోరా.
ఎట్లా?
పెట్టుకోరా. అబ్బో, అట్టేనా పెట్టుకునేది? అయ్యో, అట్లా కాదు.
ఎట్లా?
నాకు పెట్టు. అట్లాగా, అట్లేనా? అట్లా కాదు.
ఎట్లా?
హలో.
అమ్.
ఈడే మా హీరోగాడు.
ఎదక.
మా హీరోగాడు. <laughs> Hi hi. Hello.
I.
Hi.
I.
Hello hello.
లో.
మా దొంగోడు వచ్చినాడు తోటలోకి.
తో.
సన్న దొంగోడు. ముద్దు పెట్టుకున్నా, ముద్దు పెట్టుకున్నా. అట్లేనా?
కొత్త చేసుకున్నావే
కొత్తదేం కాదప్ప, మామూలుదేనా.
ఏంటి?
మామూలుదే, కొత్తదేం కాదు.
అమ్మందా?
కొత్తదేం కాదు. నీకు పెడతా ఉండు, పెట్టి మా పిల్లలు మా వాళ్ళందరికీ చూపిస్తాను నేను. అసలు మా వాడు స్పెట్స్లు ఎట్లున్నాడు? బాగున్నాడా? అట్లా ఎట్లా పెట్టుకోమ్మా, పెట్టుకోమ్మా అట్లా అట్లా.
నీకు ఎట్లా?
నా కొద్ది నువ్వు పెట్టుకో, నీకు నిన్నంతా చూస్తారు అలా. బా సాల్తీ చూడమ్మా, నమ్మా. అట్లుండు అట్లుండు. అయ్యో, తీ అద్ద మా వాళ్ళకి చూపి, మా ఫ్రెండ్స్ చూపి. అబ్బా, ఎట్లున్నాడు మా వాడు? బాగున్నాడా? అబ్బా, హీరో. నాకు పెట్టు.
నేను పెడతాను.
నువ్వు పెడతావు, నువ్వు పెట్టలే, విరగ్గొడతావు.
తలకాయ అంటే తెలదా నీకు? తట్టుకో. మనం.
కప్పలు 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 ఉంటున్నాయి కదా. కప్పలు ఉంటున్నాయి, కప్పలు ఉంటున్నాయి.
ఇంత చంపేస్తే.
అబ్బా.